ఇక మార్నింగ్ నుంచి లైవ్‌లో అయితే మాత్రం తనూజ వర్సెస్ సంజన అన్నట్టుగా కొనసాగుతుంది. హౌస్ మేట్స్ అందరూ కూడా ఈ గొడవలో చాలా అంటే చాలా ఇరిటేట్ అవుతున్నారని చెప్పొచ్చు. ఇక సంజన ఎందుకు గొడవ పెట్టింది అనేది ఒక్కసారి చూస్తే ఒక్క దోశ కోసం అయితే ఇల్లంతా రచ్చ రచ్చ చేసి తనూజనైతే బ్యాడ్ చేయాలని అయితే చూస్తుందని తనూజ అయితే చాలా అంటే చాలా ఫీల్ అవుతుంది లైవ్‌లోని. ఎందుకంటే ఒక దోశ కోసం ఇంత రచ్చ చేస్తుందా? నేను ఇవ్వనన్నానా? నేను ఎయ్యనన్నానా? నేను ఏసి నీకు పెడతానని ఖచ్చితంగా చెప్పాను. కానీ ఆమె వినలేదు. ఒక్క 5 మినిట్స్ ఆగండి అని చెప్పాను అంతేగాని నేను పెట్టనని గాని, నేను ఇవ్వనని గాని నేను ఆవిడకి చెప్పలేదని అయితే తనూజ చాలా అంటే చాలా ఏడుస్తుంది రీతు దగ్గర. అయితే ఒక పక్క నుంచి సంజన మాత్రం హౌస్ మేట్స్ అందరి దగ్గర రచ్చ రచ్చ చేస్తుంది. నేనేమన్నా ఫుడ్ కోసం వచ్చానా బిగ్ బాస్‌కి? నాకేమి తిండి లేదా? లేకపోతే నాకు ఇది లేదని అయితే హౌస్ మేట్స్ అందరి దగ్గర లబో దిబోమని ఏడుస్తుంది ఓ పక్కన సంజన. సంజన తప్ప లేకపోతే తనుజ తప్ప అనేది అయితే ఒక కామెంట్ పెట్టండి. ఒక దోశ కోసం ఇంత అవసరమని అయితే అంటున్నారు. సంజన కావాలనే తనూజని బ్యాట్ చేస్తుంది. ఎందుకంటే తనూజకి ఇప్పటికే నాగార్జున గారు 3-4 సార్లు బూస్టప్ ఇచ్చారు కాబట్టి తన ఖచ్చితంగా టాప్ 5లో ఉంటది. అందుకనే ఏదో రకంగా బ్యాట్ చేద్దామని తనూజని బ్యాట్ చేస్తుంది. సంజనని అయితే కిందన కామెంట్స్ పెడుతున్నారు. సో మీరేమనుకుంటున్నారు? సంజన గేమ్ ఎలా ఆడుతుంది? అలాగే తనూజ గేమ్ ఎలా ఆడుతుంది? వీళ్ళిద్దరి గొడవలో ఎవరిది తప్పు అనేది అయితే ఒక కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.